హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ ఇంటర్ ఫలితాలకు సంబంధించిన ఇప్పుడు మరో అఫీషియల్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దీని పూర్తి వివరాన్ని తెలుసుకోబోయే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే పాస్ అవ్వాలని కోరుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా ఇప్పుడే ఒక లైక్ చేయండి. సో చూద్దాం ఎంతమంది కోరుకుంటున్నారు అనేది. వివరాలకు వస్తే ఏపీలో ఇంటర్ ఫలితాలను మనకైతే ప్రకటించబోతున్నారు. అయితే ప్రస్తుతం చూస్తే మార్చి 1 నుంచి 18వ తేదీ వరకు అయితే ఈ యొక్క పరీక్షలు జరిగాయి. వొకేషనల్ ఇతర అంశాలకు సంబంధించి మొత్తం పరీక్షలు 20 తేదీ నాటికి పూర్తి కాగా 18 నుంచి వాల్యుయేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. అయితే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 9,99,000 పైగా మంది విద్యార్థులు ఇంటర్ పరీక్షలు రాయడం జరిగింది. పరీక్షలకు ఎలాంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తారో వాల్యుయేషన్ కూడా పకడ్బందీగా జరుగుతోంది. అయితే ఏపీ ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులు వస్తే 5,17,000 పైగా హాజరు కాగా రెండో సంవత్సరం విద్యార్థులు వచ్చేసరికి 5,35,000 మంది హాజరయ్యారు. మార్చి 1 నుంచి 18 తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరిగాయి, పూర్తయ్యాయి కూడా. అయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మాల్ ప్రాక్టీస్ ఘటనలు జరిగాయో వారందరూ కూడా 1559 సెంటర్లో సీసీ కెమెరాతో పటిష్టమైన నిఘాలతో పరీక్షలు జరిగాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మూల్యాంకనం ఎంతవరకు వచ్చింది ఏంటనే విషయానికి వస్తే కనుక ప్రస్తుతానికి ఇంటర్ పరీక్షల మూల్యాంకనం అయితే ఇంకా జరుగుతుంది. అది ఇప్పుడు ఏప్రిల్ 4 తేదీ వరకు అయితే కొనసాగుతుందన్నమాట. ఏప్రిల్ 4 తర్వాత ఏప్రిల్ 2 వారం అంటే మూల్యాంకనం పూర్తయినటువంటి 3-4 రోజుల్లోనే ఇంటర్ ఫలితాలను విడుదల చేయనున్నారు. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ మనకు 4తో పూర్తయితే ఏప్రిల్ 8 లేదా మనకు 9 తేదీలో ఫలితాలు విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంది. గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే రిజల్ట్స్ రాబోతున్నాయి ఆల్మోస్ట్. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసిన వారందరికీ కూడా ఇప్పుడు ధన్యవాదాలు. అలాగే వీడియో మీ మిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి అందరి విద్యార్థుల చేత. మీకు వివరాలు మీకు ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాము.